Bigg boss హౌస్లో వీకెండ్ వచ్చిందంటే చాలు అందరూ ఎలిమినేషన్ కోసం చూస్తారు, మండే వచ్చిందంటే చాలు నామినేషన్స్ కోసం చూస్తారు. ఎనీవే ఈ వీక్ అయితే అలా లేదు, మొత్తం ఫ్యామిలీ వీక్ ఎంటర్టైన్మెంట్గా అయితే సాగిపోయింది. ఇంకా వీకెండ్ కూడా అలాగే సాగిందనే చెప్పాలి. ఎవ్రీ సాటర్డే వీకెండ్లో ఏం జరిగింది అనేది డిస్కషన్ సమ్ అట్లా ఇట్లా మాట్లాడుతూ ఉంటారు. బట్ ఈ వీక్ అంతా ఫన్ ఫన్గా I mean anchors అందరూ వచ్చారు, హీరోయిన్స్ అట్లా వచ్చారనమాట. I mean movie promotion ఉన్న అలా కూడా వచ్చారు చాలామంది. ఎనీవే నిన్న షో షో ప్రకారంగా మాట్లాడుకుంటే సేఫ్ అయిపోయింది గౌతమ్ కృష్ణ, అలాగే పృథ్వీ అయితే సేఫ్ అయిపోయారు. విష్ణుప్రియ నామినేషన్స్లోనే ఉంది. బట్ ఈ రోజు విష్ణుప్రియ కూడా సేఫ్ జోన్లోనే ఉంటుంది. ఎందుకంటే యాక్చువల్లీ ఎండింగ్ మనకి ప్రోమో ప్రకారం చూసుకుంటే గౌతమ్ కృష్ణని అవినాష్ని అయితే ఇద్దరిని నుంచోబెట్టారు. నబీల్ అయితే ఎవిక్షన్ షీల్డ్ యూస్ చేస్తాడా చేయరా అనేది ట్విస్ట్ ఉంది. బట్ కానీ నబీల్ అయితే ఎవిక్షన్ షీల్డ్ యూస్ చేస్తాడు. టేస్టీ తేజకి అయితే కంపల్సరీ ఎవిక్షన్ షీల్డ్ ఇస్తాడు. అవినాష్ కూడా సేఫ్ అవుతాడు ఓటింగ్ ప్రకారం చూసుకుంటే. బట్ కానీ ఓటింగ్ ప్రకారంగా చూసుకుంటే లీస్ట్లో ఉందైతే పృథ్వీ అలాగే యష్మి. బట్ కానీ ఈ వీక్ అందరూ ఏంటంటే చాలామంది నాగేష్ కాదు యష్మి వెళ్ళిపోతుంది అని అయితే అనుకున్నారు. బట్ కానీ యష్మిని ముందే సేఫ్ చేసేసారు కదా. ఇంకా ఎండింగ్లో మనం ప్రోమో ప్రకారం చూసుకుంటే కనుక టేస్టీ తేజ అవినాష్ అయితే లీస్ట్లో ఉన్నారు. బట్ ఓటింగ్ ప్రకారంగా చూసుకుంటే వాళ్ళకైతే హైపే ఉంది. టేస్టీ తేజ ఎండింగ్లో పెట్టడం కూడా చాలామంది I mean videos కూడా చేస్తున్నారు. టేస్టీ తేజకి I mean voting ప్రకారంగా అంతా బాగానే ఉంది అని. బట్ కానీ ఎవిక్షన్ షీల్డ్ వల్ల తను సేఫ్ అయినట్టయితే చూపించారు. ఇంకా అవినాష్ కూడా I mean ఈ వీక్ ఫ్యామిలీ వీక్ అవడంతో ఇంకా సేఫ్ అని చెప్పి అయితే నాకు సార్ అయితే చెప్పేస్తారు. ఇంకా దీని గురించి పక్కన పెడితే ఈ వీక్ అయితే నో ఎలిమినేషన్ అనేది అయితే మనకి ప్రోమో ప్రకారం చూసుకున్న క్లారిటీ వచ్చేసింది. ఇంకా ఒక్కొక్కరు వచ్చారనమాట. లాస్ట్ సీజన్లో ఆడిన శ్రీ సత్య, అమర్దీప్ వీళ్ళంతా వచ్చారు. అలాగే విజయ్ సన్ని వీళ్ళంతా వచ్చి ఒక్కొక్కరి గురించి ఒక్కొక్కరిని చెప్తా అలాగే సేఫ్ చేశారనమాట. ఎనీవే నిన్నటి షో ఎలా జరిగిందో సేమ్ ఇవాళ జరిగింది. బట్ కానీ వచ్చే పర్సన్స్ సేవ్ చేసే పర్సన్స్ ఒక్కొక్కరు ఫ్యామిలీ పర్సన్స్ వస్తారు కదా, అలా వచ్చారనమాట. ఈ రోజు అంతా అలాగే ఫన్ ఫన్గానే సాగిపోయింది. ఎనీవే ఇంకా రేపటి గురించి అయితే చూసుకుంటారు చాలామంది. నామినేషన్స్ ఎలా ఉంటాయి అని దబిడి దబిడి అన్నట్టు ఉంటాయేమో నాకు తెలిసి. ఒక్కొక్కరి గురించి ఒక్కొక్కరు బ్లేమ్ చేసుకుంటూ ఉంటారు. బట్ కానీ టాప్ ఫైవ్లో అయితే ఫైవ్ మెంబర్స్ని ఒక్కొక్కరు పెడుతున్నారు. అందులో నిఖిల్, పృథ్వీ పక్కా ఉంటున్నారు. అలాగే గౌతమ్ కృష్ణ, వీళ్ళ ముగ్గురు అయితే టాప్ వన్ టూ త్రీలో ఉంటారని చెప్పి అందరూ అయితే పెడుతున్నారు. ఇంకా ప్రేరణను కూడా పెడుతున్నారు, అలాగే విష్ణుప్రియను కూడా పెడుతున్నారు. అవినాష్, టేస్టీ తేజ వీళ్ళైతే టాప్ ఫైవ్లో ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు అది. బట్ కానీ ఎవరు ఉంటారా అనేది అయితే మనం వెయిట్ చేయాలి. ఇంకా ఎవిక్షన్ షీల్డ్ అయితే నబీల్ అయితే యూజ్ చేసేస్తాడు కదా. ఇంకా రేపటి తర్వాత I mean top ఫైవ్కి ఎవరైతే డైరెక్ట్ వెళ్తారా అని చెప్పి అయితే టాస్క్ అయితే జరుగుతుంది నాకు తెలిసి. ఎప్పుడు లెవెన్త్ వీక్ ట్వెల్త్ వీక్లో అవే జరుగుతాయి కదా. బట్ నాకు తెలిసి రేపటి వీక్లో ఇంకా అదే జరుగుతుంది. ఇంకా మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ Subscribe చేసుకోండి. Thank you for watching. Bye.